అప్పటికే మిడిలేజ్లో ఉన్న ఒక ఆమె ఆ లిఫ్టులో ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతోంది. ఎస్ సార్, నేను ఆ బాబుని స్పెషల్ స్కూల్కి పంపమనే రికమెండ్ చేస్తున్నా. మీ పని ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఆ అమౌంట్ని ఈరోజే ట్రాన్స్ఫర్ చేయండి. కాస్త అర్జెంట్. మీ పని స్పీడప్ చేస్తాను. ఈరోజు ట్యూషన్లో కాస్త డోస్ పెంచుతా అని ఆమె అనడం సమీర చెవిన పడింది. ఆమె టీచర్ అని తెలుస్తోంది, కానీ తను ఎవరి గురించి మాట్లాడుతుందో అర్థం కాక సమీర ఆ విషయాన్ని పట్టించుకోలేదు. లిఫ్ట్ ప్రెసిడెన్షియల్ ఫ్లోర్లో ఆగింది. టీచర్ నేరుగా వెళ్లి అభయ్ వాళ్ల సూట్ బెల్ కొట్టడం సమీర గమనించింది. అయితే ఆమె ఇంతసేపు మాట్లాడుతోంది అభయ్ కొడుకు గురించా అని ఆశ్చర్యపోయింది. ఆ టీచర్ చెప్పేది పూర్తిగా అర్థం కాకపోయినా తన ప్రవర్తన చాలా డౌట్గా అనిపించింది. ఎవరూ డోర్ ఓపెన్ చేయకపోవడంతో ఆ టీచర్ మళ్లీ కాలింగ్ బెల్ ప్రెస్ చేసింది. కాసేపటికి ఆ సూట్ తలుపులు తెరుచుకున్నాయి. డోర్ తీయడానికి కూడా నీకు ఇంత టైం కావాలా? ఇంతకీ హోంవర్క్ కంప్లీట్ చేశావా అని కసురుకుంటూ లోపలికి వెళ్ళింది. తలుపు తీసింది అభయ్ కొడుకని అర్థమై ఆ పిల్లాడు కనిపిస్తాడేమో అని సమీర సూట్ లోపలికి తొంగి చూసింది. ఆమెకి డోర్ క్లోజ్ చేస్తున్న ఒక చిన్నారి చేయి మాత్రమే కనిపించింది. అది స్వీటీ చేయి సైజులో ఉండడం చూసి ఆ అబ్బాయికి దాదాపు 6 ఏళ్లు ఉంటాయని ఎస్టిమేట్ చేసింది. అంత చిన్న పిల్లాడిని కసురుతున్న ఆ టీచర్పై సమీరకు చాలా కోపమొచ్చింది. ఆమె బిహేవియర్ గురించి అభయ్కి వార్న్ చేయాలనుకుంది. ఇంతలో స్వీటీ బయటకు వచ్చి సమీర పక్క సూట్ తలుపు వంక చూస్తూ ఏదో ఆలోచించడం గమనించి, ఏమైందమ్మా, ఎనీ ప్రాబ్లం అని అడిగింది. ఏమీ లేదన్నట్టు తల ఊపిన సమీర స్వీటీతో పాటు తన సూట్లోకి వెళ్ళింది. బాల్ రూంలో వాసుకి చెప్పిన విషయాలు సమీరను చాలా డిస్టర్బ్ చేశాయి. వాటి గురించే ఆలోచిస్తూ హ్యాండ్ బ్యాగ్ని పక్కన పెట్టి అలా సోఫాలో వాలిపోయింది. సమీర వంక చూసిన స్వీటీ, ఈరోజు ఏంటి అమ్మా చాలా సాడ్గా ఉన్నావ్ అని అనుకుంది. డాడీని లిఫ్ట్లో కలిశాను, రెస్టారెంట్కి వెళ్లి పిజ్జా తిన్నాను అన్న విషయం సమీరకి చెప్పాలా వద్దా అని స్వీటీ నిన్నట్నుంచి ఆలోచిస్తోంది. డాడీ గురించి అడిగినప్పుడల్లా అమ్మ సాడ్ అవుతుంది. ఇక డాడీని కలిశానని తెలిస్తే వెంటనే ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది అని అనుకొని కామ్గా ఉండిపోయింది. చిన్న వయసు నుండి డాడీ ఎవరో తెలియకుండా పెరిగింది స్వీటీ. అతను ఎలా ఉంటాడో కూడా తెలీదు. అందుకే అభయ్ దగ్గరకు తీసుకోగానే అతనే డాడీ అని మైండ్లో ఫిక్స్ అయిపోయింది. మరోవైపు వాసుకి హోటల్ బయటకు వచ్చే సమయానికి సంజయ్ అక్కడ లేడు. అతను ఆమె కోసం వెయిట్ చేస్తాడని వాసుకి ఎక్స్పెక్ట్ చేసింది. కానీ సంజయ్ వెళ్లిపోవడంతో ఆమె బాగా హర్టయిపోయింది. కళ్ల నుండి కన్నీరు ఆగకుండా కారుతున్నాయి. వేరే దారిలేక తనతో వచ్చిన ఒక ఫ్రెండ్ కార్లో వాసుకి ఇంటికి వెళ్ళింది. హడావిడిగా కార్లో వెళ్తున్న సంజయ్ మైండ్ రకరకాలుగా ఆలోచిస్తుంది. ఆమె సమీరానా? What the hell man, she's damn beauty.
ఇలా ఎలా మారిపోయింది? అప్పుడు బండరాయిలా ఉండేది, ఇప్పుడు ఐశ్వర్యరాయిలా మారిపోయింది. అనవసరంగా డైవర్స్ తీసుకున్నానే అని తనలో తానే మాట్లాడుకుంటూ కార్ని 100 స్పీడ్లో డ్రైవ్ చేస్తున్నాడు. హోటల్ రూంలో ఉన్న సమీరకి ఏదో గుర్తొచ్చి తన అసిస్టెంట్ రాధికకి కాల్ చేద్దామని హ్యాండ్ బ్యాగ్ నుండి ఫోన్ బయటికి తీసింది. దాని స్క్రీన్ పగిలిపోయి డిస్ప్లే సరిగ్గా కనిపించడం లేదు. సమీరకి బాల్ రూంలో టేబుల్ అంచుకి ఫోన్ బలంగా తగిలిన విషయం గుర్తుకు వచ్చింది. దానితో స్వీటీ ఫోన్ తీసుకొని అందులో తన సిమ్ వేసి ఆమె సెల్ ఆన్ చేయడం, రాధిక వీడియో కాల్ చేయడం రెండూ ఒకేసారి జరిగాయి.
మేడం, ఎప్పటి నుండో మీకు కాల్ చేస్తున్నా, కనెక్ట్ కావడం లేదు. ఏమైంది? I'm little worried. Is everything okay?
అని ఆందోళనగా అడిగింది రాధిక. ఆమె కంగారు చూసి సమీర చిన్నగా నవ్వి, చెప్పు బేబీ, ఏంటి సంగతులు అని కూల్గా అడిగింది. అంతా నార్మల్గా ఉందని అర్థమైన రాధిక తన చిలిపి మూడ్లోకి తిరిగి వచ్చేసింది.
ఏమో మేడం, మీరు చాలాసేపు నాట్ రీచబుల్లో ఉండడం వల్ల అభయ్ వర్మకి అపాయింట్మెంట్ ఇచ్చేశారేమో అనుకున్నాను
అని కామెడీ చేసింది రాధిక. నేను ఆల్రెడీ చెప్పాగా, నీకు ఇంట్రెస్ట్ ఉంటే డాక్టర్ మీరా గుప్తా ప్లేస్లోకి నువ్వు రావచ్చని. ఒక్క కాల్తో ఆ రొమాన్స్ ఏదో నువ్వే స్టార్ట్ చేయొచ్చు అని అంతే స్పోర్టివ్గా రెస్పాండ్ అయింది సమీర.
ఏమో మేడం, మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుందో కానీ లాస్ట్ 2 అవర్స్ మీ గురించి ఇన్ఫర్మేషన్ ట్రేస్ చేయడానికి ఇంటర్నెట్లో అభయ్ వాళ్ళు చాలా ట్రై చేశారు. బహుశా మీరు ఆ హోటల్లోనే స్టే చేశారన్న సంగతి కూడా వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. అదే మీకు ఇంటిమేట్ చేద్దామని కాల్ చేశాను
అని చెప్పింది రాధిక. ఇంతకు ముందు అభయ్ తన వంక ఎందుకు అలా చూశాడో అర్థం చేసుకున్న సమీర కాల్ కట్ చేసి వెంటనే ఆ హోటల్ వెకెట్ చేసి వెళ్ళిపోవాలనుకుంది. తన కొడుకు విషయంలో ఆమె చాలా డిస్టర్బ్గా ఉంది. ఇప్పుడు సర్జరీలకి అపాయింట్మెంట్ ఇచ్చే మూడ్లో లేదు. డిటెక్టివ్ ఏజెన్సీ నుండి వచ్చే కాల్ గురించి ఆతృతగా వెయిట్ చేస్తోంది. కొడుకు ఇన్ఫర్మేషన్ దొరకగానే తనని, స్వీటీని తీసుకొని అందరికీ దూరంగా వెళ్ళిపోవాలని ప్లాన్ చేస్తుంది సమీర. పక్కనే ఆడుకుంటున్న స్వీటీ వైపు చూసి, పాపం ఎప్పుడూ ఒంటరిగానే ఉంది. తన ట్విన్ బ్రదర్తో కలిసి పెరిగితే ఎంత హ్యాపీగా ఉండేది. ఇద్దరూ నాతో ఉంటే అంతకన్నా కావాల్సింది ఇంకేముంది అని అనుకుంది. స్వీటీ ఇటురా అని ప్రేమగా పిలవగానే ఆటబొమ్మలు పక్కన పెట్టి అమ్మ ఒళ్ళో వాలిపోయింది స్వీటీ. మరి మనం వేరే హోటల్కి వెళ్ళిపోదామా అని కూతుర్ని ముద్దు చేస్తూ అడిగింది సమీర. స్వీటీకి ఆ ఐడియా అంత నచ్చలేదు. ఆ హోటల్లోనే ఉంటే డాడీని మళ్లీ కలిసే ఛాన్స్ వస్తుందని అనుకుంది. కాని స్వీటీ అమ్మ మాట ఎప్పుడూ కాదనదు. అందుకే ఆ హోటల్లోనే ఉందామని సమీరని ప్రెషర్ చేయలేదు.
తను మౌనంగా ఉండడంతో ఇక లగేజ్ ప్యాక్ చేయడం మొదలుపెట్టింది. ఆమె కంగారు చూసి, ఎప్పుడు వెళ్ళాలి అని నీరసంగా అడిగింది స్వీటీ. మరో గంటలో బయలుదేరదాం. నేను కిందకి వెళ్ళి నా సెల్ రిపేర్ అవుతుందేమో చూస్తాను. అలాగే చెక్అవుట్, క్యాబ్ బుకింగ్ అన్నీ కంప్లీట్ చేస్తాను. ఈలోగా నీ థింగ్స్ అన్నీ బెడ్ మీద పెడుతూ ఉండు, సరేనా అని వంగి స్వీటీ బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది సమీర. కొంత సమయానికి ఆమె గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న రిసెప్షన్కి వెళ్ళింది. సమీరా హోటల్ మారుతుందా? టీచర్ చెర్రీని ఎలా ఇబ్బంది పెట్టబోతుంది? తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.